అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో గంజాయిపై ఈగల్ టీం దాడులకు శ్రీకారం చుట్టింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో దట్టమైన అడవిలో 8 ఎకరాల్లో సాగు చేస్తున్న 4 నుండి 5 అడుగుల మేర పెరిగిన గంజాయి పంటను ధ్వంసం చేశారు. గంజాయి సాగు సరఫరాపై ప్రత్యేక నిఘా పెట్టిన ఈగల్ టీం పెదబయలు మండలం కుంతుర్ల పంచాయతీ పాతపాడులోని 8 ఎకరాల్లోని గంజాయి తోటలను శాటిలైట్ ద్వారా గుర్తించారు. ఈ నేపథ్యంలో సోమవారం ఈగల్ టీం ఐజీ ఆకే రవికృష్ణ సారథ్యంలో పాతపాడులోని దట్టమైన అటవీ ప్రాంతానికి అతి కష్టం మీద చేరుకుని గంజాయి తోటలు ధ్వంసం చేశారు. ఈగల్ టీం ఏర్పాటు చేశాక ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ మొదటిసారి నేరుగా రంగంలోకి దిగి తోటల ధ్వంసంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నూతన టెక్నాలజీని ఉపయోగించి గంజాయి మూలాలను సమూలంగా నాశనం చేసేందుకు రంగం సిద్ధం చేశామన్నారు. అనంతరం ఐజీ గ్రామస్తులకు అవగాహన కల్పించి గంజాయి వల్ల కలిగే అనర్థాల గురించి వివరించారు. గంజాయి పండించినా అమ్మినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఐజీ వెంట ఎస్పీ నగేష్ బాబు, అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్, NSB CI Rahul Shine, Paderu DSP G Madugula, Paderu సిఐలు, revenue అటవీశాఖ అధికారులు పాల్గొన్నారు.
అదొకటి.
ఇది
This is first season.
Data learning is a learning activity. This is first season.
Yes, this is data learning activity.
Presently, it is a 40% confidence level. Once you reach 99% confidence level. So maybe next season, if they have a better data, this
ఈరోజు పెదబాయిల మండలం పాతపాడు గ్రామంలోని ఇక్కడ ఫారెస్ట్ ఏరియాలోని గంజాయి ఉందని చెప్పేసి అత్యాధునిక టెక్నాలజీతోని గుర్తించడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా జిల్లా పోలీసులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈగల్ వ్యవస్థ, ఎన్సిబి, ఈ మూడు వ్యవస్థలు కలిసి సంయుక్తంగా ఇక్కడ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. దీంట్లో చాలా చోట్ల మేము గంజాయి గుర్తించడం జరిగింది. ఈ గంజాయి కల్టివేషను అటువంటి అన్ని కూడా మానుకోవాలని చెప్పేసి మేము మన్యంలో అందరి ప్రజలకి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ గంజాయి ఇటువంటి విషయాల మీద ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించబోతుంది. ఈరోజు ఈ గంజాయి డిస్ట్రక్షన్ అంతా కూడా ఈ ఫీల్డ్లో జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏఎస్ఆర్ జిల్లా పోలీసులు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టారు. వాళ్ళు ఎక్కడ గంజాయి లేకుండా గంజాయి రహిత అల్లూరి సీతారామరాజు జిల్లాని చూడాలనే లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు. అదేవిధంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా ఎవరైతే మనకి గిరిజన సోదరులు సోదరీమణులు ఉన్నారో వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. దయచేసి గిరిజన తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, గంజాయి జోలికి వెళ్ళొద్దు, గంజాయి పండించొద్దు. దీనివల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ప్రత్యేకంగా ప్రభుత్వం ఇచ్చే సహాయ సహకారాలు అందుకుని వాళ్ళు ఈ గంజాయి సాగు కాకుండా వేరే ప్రత్యామ్నాయ పంటల దృష్టి పెట్టాలని ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ అన్ని శాఖల వాళ్ళ సమన్వయంతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఇంకా అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మొత్తం ఈ డ్రోన్స్, ప్రత్యేకంగా డ్రోన్ వ్యవస్థ ద్వారా కూడా మేము వీటిని గుర్తిస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి ఎక్కడ గంజాయి పంట లేకుండా చేయడానికి అన్ని రకాల చర్యలు చేపడుతున్నాం. ఈ పాతపాడు గ్రామ పరిసర ప్రాంతాల్లో ఈ అటవీ భూముల్లోని సుమారుగా 8 ఎకరాల్లోని ఈ గంజాయి మొక్కల్ని గుర్తించడం జరిగింది. వాటన్నింటినీ కూడా పూర్తిగా మనం గంజాయితో ధ్వంసం చేసి వాటిని అంతా కూడా ప్రొసీజర్ ప్రకారం మనం నిర్మూలించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మన్యంలోని ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, గంజాయిని పండించొద్దు, ప్రభుత్వ సహకారం తీసుకుని ప్రత్యామ్నాయ పంటల వైపు మళ్లాల్సిందిగా మేము వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ ఉన్నా. కొందరు ఆఫీసర్లు అంటే ఇక్కడ ఉన్నారు. కాదు, పెట్రోల్ డీజిల్ కావాలి. ఎవరి నెంబర్ ఇది? పెట్రోల్ డీజిల్ కావాలి.
ఊళ్ళో రావట్లేదు, వాళ్ళు పారిపోతున్నారు అటు ఇటు.
వచ్చేస్తుంది కదా.
ఇద్దరున్నా బాగుంది.